సిరికొండ మండల కేంద్రంలోని తెలంగాణ చౌరస్తాలో ఈరోజు మాజీ ముఖ్యమంత్రి ఉద్యమకారుడు కె చంద్రశేఖరరావు, ఆర్టీసీ చైర్మన్ మాజీ రూరల్ ఎమ్మెల్యే బాజిరెడ్డి గోవర్ధన్ జన్మదిన వేడుకలను అంగరంగ వైభవంగా నిర్వహించారు. ఈ సందర్భంగా గ్రామ శాఖ అధ్యక్షులు సంతోష్ రెడ్డి, సిరికొండ మండల బీఆర్ఎస్ అధ్యక్షులు నారబోయిన శ్రీనివాస్ ఆధ్వర్యంలో కేక్ కట్ చేసి శుభాకాంక్షలు తెలిపారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ వారు నిండు ఆయు ఆరోగ్యాలతో ఉండాలని, ప్రజలకు మరిన్ని సేవలు అందించాలని వారు ఆకాంక్షించారు. ఈ కార్యక్రమంలో బీఆర్ఎస్ కార్యకర్తలు, మండల గ్రామ శాఖ అధ్యక్షులు తదితరులు పాల్గొన్నారు.
శ్రీ ఈరోజు మన తెలంగాణ తెచ్చిన తొలి ముఖ్యమంత్రి ఉద్యమకారుడు కేసీఆర్ గారి జన్మదినము, అలాగే సిరికొండ ముద్దుబిడ్డ శ్రీ బాజిరెడ్డి గోవర్ధన్ గారి పుట్టినరోజు కావడం ఈ బీఆర్ఎస్ పార్టీ సిరికొండ తరఫున కేక్ కట్ చేసి వాళ్లకు ఆయురారోగ్యాలు, రానున్న రోజులలో ఇంకా ప్రజలకు సేవ చేసే విధంగా ఆ సేవలో మేమందరం సిరికొండ మండల నాయకులం అందరం పాల్గొని వాళ్ళు సంతోషంగా ఉంటూ ప్రజలను సంతోషంగా ఉంచేలా వాళ్ళకి ఇంకా ఆయురారోగ్యాలు, వాళ్లకు రానున్న రోజులలో పెద్ద పెద్ద పదవులు ఇంకా అంది అందాలని మేమందరం సిరికొండ తరఫున వారికి కృతజ్ఞతలు, శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం.
జై కేసీఆర్, జై గోవన్న.